అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు నేను పెసర పునుకులతో ఫ్రై చేశానండి. సూపర్ టేస్ట్ ఉంది. సైడ్ డిష్ కానీ పప్పులోకి కాంబినేషను. పెసర పునుకులతో ఇగురు చూసుంటారు, పులుసు చూసుంటారు, తినడం చూసుంటారు. కానీ ఈ ఫ్రై ఎప్పుడు చూసుండరు. నేను ఎలా చేశాను నా పద్ధతిలో అనేది ఈ వీడియోలో చూసేయండి. దానికి కాంబినేషన్గా పప్పు, బీరకాయ, టమాటా మూడు కాంబినేషన్ చేశానండి. పప్పు, బీరకాయ, టమాటా వేసి పప్పు వండాను. సూపర్ కాంబినేషన్ అండి. దాంట్లోకి సాంబార్ అయినా సరే, దీని కాంబినేషను రసమైనా సరే చాలా బాగుంటుంది. ఒక్కసారి పెసర పునుకులతో ఇలా ఫ్రై చేసి చూడండి. నేనైతే ములక్కాడ, జీడిపప్పు వేసి ఇగురు వండాను, లేదంటే పెసర పునుకులతో పులుసు చేశాను. కానీ ఈ ఫ్రై అనేది టేస్ట్ చాలా బాగుందండి. పప్పు పెట్టుకొని అందులో ఒక ముక్క పెసర పునుకు పెట్టుకొని తింటుంటే ఉందండి, నా సామరంగా సూపర్గా ఉంది. ఈ సోదంతా చెప్తున్నావు కానీ అసలు రెసిపీలోకి వచ్చాయంటారా? చెప్తాను వినండి. ఫస్ట్ అయితే పెసర పునుకులు ఇవి నేను వేసినవి కాదు, బయట నుంచి తెప్పించానండి. తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ కోసుకున్నాను. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు బాగా బ్రౌన్ కలర్ వచ్చేయాలండి. అలా వచ్చే వరకు వేపుకోవాలి. వేపిన తర్వాత అందులో ఒక పించాసు, అంటే ఒక స్పూన్లో నాలుగో వంతు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. తక్కువ కొంచెం ఒక చిటికుడు గరం మసాలా ఇవి వేసి అవి కూడా ఉల్లిపాయ ముక్కలు వేసి బాగా వేగనివ్వాలండి. ఈ ఫ్రై అనేది సూపర్ సూపర్ అండి. ఎవర్ గ్రీన్ లాగా సూపర్గా వచ్చింది. కంపల్సరిగా చేసుకుని కామెంట్లో ఎలా వచ్చిందనే చెప్పండి. చక్కగా నేను ఆ పప్పుతో పెట్టుకుని తింటే, ఆస్వాదిస్తుంటే నోరు ఊరిపోతుంది. చెప్పి కొలిది చెప్పాలనిపిస్తుంది, తిని కొలిది తినాలనిపించినట్టు. అది అల్లం వెల్లుల్లి గరం మసాలా వేగిన తర్వాత కొంచెం కారం వేసానండి నాకు సరిపడగా. కారం కూడా వేగిన తర్వాత కొంచెం వాటర్ పోయాలి. ఎందుకంటే పెసర పునుకులు అనేవి కొద్దిగా సాఫ్ట్ అవ్వాలి కదా మరి, దానికోసమని. ఇలా మరిగేటప్పుడు పునుకులు అనేవి వేసేసుకోవాలి. డజన్ పునుకులు అండి అయ్యి. ఈ లోపల ఒక 2 పునుకులు లేపేసాను నేను. ఎందుకంటే మన నోరు ఆగదు కదా మరి, చూస్తే తినాలనిపించాలని. చూసారు కదా, ఫ్రై అనేది దగ్గరగా వచ్చి రెడీ అయిపోయింది. ఈ ఫ్రై ఇలా 2 పునుకులు పెట్టుకుని పప్పు వేసుకుని ఆహా ఏమిరా అమృతం అన్నట్టుందండి. ఇదిగో పప్పు చేశాను. ఈ పప్పుకి కాంబినేషన్గా ఈ పునుకులు ఫ్రై చేశాను. మీకైతే ఎవ్వరు చెప్పుండ్రండి, ఫస్ట్ టైం ఇది. కంపల్సరిగా చేసుకుని కావాలితే కాస్త జీడిపప్పు కూడా తగిలిచ్చి చక్కగా చేసి పెట్టుకోండి. ప్రతిసారి పులుసులు ఇగుర్లు తినలేం కదండి. సాయంత్రం అయితే మధ్యాహ్నానికి అది అయిపోయింది కదండి. చక్కగా 4, 3:30 టైంకి మంచి వర్షం పడుతుందండి. ఈ వర్షం పడుతుంటే చల్లగా ఏమి తినాలని అనిపించింది. మా హస్బెండ్ అయితే శనగపప్పు అయితే ఏమీ వద్దని అన్నారు. అందుకు వరిపిండితో ఏం చేస్తే బాగుంటుందా అని ఆలోచించాను. ఈ ఆలోచిస్తే నాకు ఇంట్లో సొరకాయ కనిపించిందండి. ఒక హాఫ్ సొరకాయ తీసుకుని బాగా తురుముకుని, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరకాయ ముక్కలు, అల్లం ముక్కలు, జీలకర్ర, నానబెట్టిన శనగపప్పు, ఏంటవి నువ్వులు, వాము, ఇవన్నీ వేసి చక్కగా మనం ఆ సొరకాయ తడి ఉన్నంత వరకు కలుపుకోవాలండి. లేదు ఆ తడి సరిపోలేదు అనిపిస్తే కొంచెం పసుపు కూడా వేసానండి. అప్పుడు ఏం చేయాలంటే మనం కొంచెం వాటర్ తడుపుకోవచ్చు. కానీ అన్నీ కలిసిన తర్వాత పైన నువ్వులు వేసి మళ్ళీ కలిపానండి నేను. కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలండి. నేను చెప్పలేదని సాల్ట్ వేయడం మర్చిపోకండి. సాల్ట్ కూడా వేసుకోవాలండి. వేసుకుంటే ఈ పచ్చిమిరకాయలు కారంతో, కారం కారంగా, అల్లం ఘాటుతో, జీలకర్ర కమ్మదనంతో తింటే ఉందండి. టీతోను లేదంటే ఒక గట్టి పెరుగు ఉంటుంది చూసారా, గట్టి పెరుగు కాంబినేషన్ అనమాట. ఆ గట్టి పెరుగు దగ్గర పెట్టుకుని చక్కగా అందులో ముంచుకొని తింటుంటే చక్కగా కారం కారంగా కమ్మగా చాలా బాగున్నాయండి ఈ సొరకాయ అప్పాలు అనేవి. ఇది గారీ కాదు, సర్వపిండి కాదు, నేను అప్పాల్లా చేసుకున్నాను. టేస్ట్ అయితే సూపర్గా వచ్చినాయి. ఒకసారి ఇలా ట్రై చేయండి. నేను ఒక పేపర్కి నూనె రాసి దాని మీద పలసగా నాకు ఎంత వీలైతే అంత పలసగా ఒత్తుకుని నేనైతే రెండు రకాలుగా ట్రై చేశానండి. ఒకటి పెరుగుతో ట్రై చేశాను, కమ్మగా సూపర్గా ఉంది. రెండోది టీతో ట్రై చేశాను. రెండు కూడా కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. హెల్త్కి హెల్దీ. ఇంకా కావాలంటే కొంచెం క్యారెట్ ఏదైనా వేసుకోవచ్చు, మనకు నచ్చింది. ఈసారి ట్రై చేసినప్పుడు క్యారెట్ కూడా వేసి ట్రై చేస్తానండి. కానీ ఏడుశనగ పలుకులు కూడా వేసుకోవచ్చు, కానీ నేను వేయలేదు. చాలా బాగా వచ్చినాయి. మీరు మాత్రం వర్షాకాలంలో ఇలాంటివి చేసుకుంటూ తింటూ ఉండండి. చాలా బలమండి, కమ్మగా ఉంటాయి, బలము కూడానే. పిల్లలు కూడా దృఢంగా తయారవుతారు, చాలా గట్టిగా ఉంటారు ఇలాంటివన్నీ తింటేనే. అంటే మన ఆంధ్ర సైడ్ పెద్దగా ఇవి అలవాటు ఉండవు, కానీ మన ఏంటిది తెలంగాణలో సర్వసాధారణమండి అందరికీ. తెల్లారు లేస్తే 10 సార్లు వండుతారు, అంత ఈజీ వాళ్ళకి. మన వైపు ఇంకా అంత డెవలప్ అవ్వలేదు, కానీ చాలా బాగుంటాయి. మనోళ్ళు కూడా చేసుకోవచ్చు, చాలా ఈజీ అండి. మీకు నచ్చినట్టయితే ఈ వీడియో లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఈ తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. వండటం అస్సలు మర్చిపోవద్దు. వండి తిని నాకు కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఫస్ట్ అయితే పెరుగుతో టేస్ట్ చేశానండి, సూపర్ ఉంది. తర్వాత టీతో టేస్ట్ చేశాను. నాకైతే టీతోను కాంబినేషన్ చాలా ఇష్టమండి, టిఫిన్ అయినా ఏదైనా సరే. అందుకే ఎక్కువ టిఫిన్తో ట్రై చేస్తూ ఉంటాను. చాలా బాగుంది. చూసారు కదా, ఇలా వర్షం పడినాడు చల్లచల్లగా కారం కారంగా కమ్మ కమ్మగా ట్రై చేసి నాకు కామెంట్లో చెప్పండి. బాయ్ అండి. ఇవాళకి వీడియో.